అమ్మ నమస్కారం.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః.
మీ పేరు?
నా పేరు జ్యోతి సార్. నేను అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేస్తాను.
ఎక్కడండి?
ఇంజనీరింగ్ కాలేజ్, కాకతీయ ఇంజనీరింగ్ కాలేజ్లో కెమిస్ట్రీ ఫ్యాకల్టీగా చేస్తాను.
అమ్మ, ఈ టెంపుల్ ఏదైతుందో ఇన్స్టాలో బాగా వైరల్ చేస్తున్నారు, ఏంటి దీని మీద అసలు మీకు ఎలా చెప్పండి దాని గురించి.
అంటే ఇది టెంపుల్ కాదు, ఆలయము కాదు, నిలయము కాదు. మాకు అమ్మ చెప్తుంది ఏంటి అంటే manidweepam అని అంటారు. manidweepam అనేది పద్నాలుగు లోకాలకు పైన ఉంటది. ఆ మణిద్వీపంలో సకల దేవతలు కొలువై ఉంటారు. అమ్మవారు నా రూపం ఇది, నా స్థానం ఇది అని స్వయంగా తను చెప్పి చేపించుకున్న నిర్మాణమే. అంటే ఒక పురోహితుడిని పిలిచి ఒక యంత్రం తంత్రం పెట్టి చేసింది కాదు ఇది. నాకు అమ్మవారు వస్తారు, మేము రెంటుకున్నప్పుడు నాకు అక్కడ అమ్మవారు వచ్చేది.
ఎన్ని ఎన్ని సంవత్సరాలు అయింది ఇప్పటికి?
నాకు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అమ్మవారు రావడం జరిగింది. కానీ నేను అమ్మవారు అనుకోలేదండి. ఆ ఏదో దుష్టానో, లేకపోతే ఏదన్నా నెగటివ్ ఎనర్జీ ఉందో, లేకపోతే నాకు మానసికంగా హెల్త్ బాగాలేదో అలానే అనుకున్నాను. కానీ నేను అమ్మవారు అని నేను కలలో కూడా ఊహించలే.
మీకు అమ్మవారు అని ఎలా తెలిసింది మరి?
తర్వాత నాకు ఎందుకు ఇలా అయింది అని నేను చాలా మందిని కనుక్కున్నాను. ఆ, అంటే పంతులకి చూయించుకున్నాను, ఆ, ఇట్లా ఊర్లలో అల్లు పడతారంటారు కదా, వాళ్ళకి చూయించుకున్నాను.
అవును.
దేవుడు అమ్మ వస్తారు కదా, వాళ్ళకి చూపించుకున్నాను. జన్మనామం ప్రకారం లగ్న కుండలి పైన అలా చూపించుకున్నాను.
సంఖ్యాపరమైన వైద్య తెలుసుకున్నాం మేము.
సంఖ్యాపరంగా అన్ని విధాలుగా అన్ని విధాలుగా తెలుసుకున్నాము. అంటే నేను దైవము అని నేను అసలు కలలో కనలేదు. వాళ్ళందరికీ అడిగినప్పుడు వారందరూ కూడా ఒకటే రోజులో ఒకటే సమయంలో ఒకటే మాట చెప్పారు. కాకపోతే కాన్సెప్ట్ ఒకటే, కాకపోతే డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్వేజెస్లో చెప్పారు. ఒకరు వృద్ధిలోకి వస్తుంది అమ్మ ఆమె తను అని అన్నారు. ఒకరేమో మంచి కోసమే వస్తుందని ఒకరు అన్నారు. ఒకరు ఇల్లు కోసం వస్తుందన్నారు. ఒకరు అమ్మవారు గూడు కోసం వస్తుందని అన్నారు.
కానీ మీరు డబ్బులు సంపాదిద్దామని చెప్పేసి బయట ప్రచారాలు జరుగుతున్నాయి, దాని మీద మీ స్పందన ఏంది?
సరే, అది డబ్బులు సంపాదిస్తున్నాం అంటే నేను ఇప్పుడు ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేస్తున్నాను. నేను డబ్బులే సంపాదించాలి అని అనుకుంటే నా వృత్తి మానుకొని నేను ఇక్కడే కూర్చునేదాన్ని కదా.
అంటే కొద్దిగా పాపులర్ అయినాక చేద్దామని అనుకుంటున్నారేమో.
పాపులర్ అయిన తర్వాత అంటే అమ్మవారు మాకేం చెప్పింది అంటే, మీ పని మీరు చేసుకోండి, నా పని నేను చేసుకుంటాను, సమయం వచ్చినప్పుడు నేను చెప్తాను అని అన్నారు. అంటే భవిష్యత్తు గురించి మనం ఆలోచించడంత వాళ్ళం కాదు కదా సార్. అంటే ఇప్పుడు ప్రస్తుతం ఏం జరుగుతుందో అమ్మవారు మాకు అది చెప్పి చేపిస్తున్నారు. జనతాకిడి పెరిగింది అనుకోండి, అప్పుడు భక్తులకు ఇబ్బంది అవుతుంది అనుకోండి, అప్పుడు అమ్మవారి ఆజ్ఞ మేరకు ఎలా చేయమంటే అలా చేస్తాము.
ఈ వెంచర్ గురించి డెవలప్ చేద్దామని చెప్పేసి మీరు ఇదంతా చేస్తున్నారని తెలుస్తుందండి. దీని మీద మీ స్పందన ఏంది?
సార్, వెంచర్ గురించి డెవలప్ చేద్దామంటే ఇది మేము టూ థౌజండ్ ఎయిటీన్లో ల్యాండ్ తీసుకున్నాము. టూ థౌజండ్ ట్వంటీలో కరోనా వచ్చింది. మేము డెవలప్ చేయాలి అని అనుకుంటే టూ థౌజండ్ ట్వంటీలో చాలా మంది ఆరోగ్యపరమైన సమస్యలతో ఇబ్బంది పడ్డారు. అప్పుడు ఏ బండరాయైనా ఏ దేవుణ్ణైనా కానీ కాపాడు కాపాడని ముఖ్య సందర్భం అది. మేము అదే సందర్భంలో టూ థౌజండ్ ట్వంటీలోనే నిర్మాణం చేసుకొని ఇక్కడ దేవుడు ఉంది, నయం చేస్తుంది రండి అని మేము చెప్పుకోవచ్చు కదా. మేము చెప్పలేదే. అంటే అమ్మవారు తనకు సమయం వచ్చినప్పుడు తను ఎప్పుడు బయటికి రావాలి, తను ఎప్పుడు గూడు కోసం కావాలో అప్పుడు వచ్చి తను చెప్పి చేయించుకుంది. నాకు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అమ్మవారు వచ్చారు. మేము టూ థౌజండ్ ఎయిటీన్లో కొన్నాము. మేము అమ్మవారు వచ్చినాకనే మేము నిర్మాణం చేసాము. కానీ అమ్మవారు రాకముందే మేము ఆ అమ్మవారి పేరు చెప్పుకొని ఇంత లోపలికి ఇంత చీకట్లో ఇద్దరు పిల్లల్ని పట్టుకొని మేము కట్టుకొని ఉండగలుగుతామా?
ఏమని ఇలాంటి ఇక్కడ ఏమన్నా బిజినెస్ లాంటివి ఏమన్నా చేస్తున్నారండి? అంటే మామూలుగా ఈ గుడికి డెవలప్మెంట్ కోసం అని చెప్పేసి.
ఇక్కడికి వచ్చే భక్తులు మేము చెప్పేది నిస్వార్థంగానే రమ్మని అంటున్నాము. వాళ్ళు అడుగుతున్నారు, అమ్మ పూలు పండ్లు కొబ్బరికాయలు ఏమన్నా తీసుకురావాలా అంటే మీ మనసుకి ఏది చెప్తే అది తీసుకురండి, మీరు ఇది తీసుకురండి అది తీసుకురండి అని కూడా చెప్పట్లేదు. మీరు గమనిస్తే అక్కడ మెయిన్ రోడ్ నుండి పడితే ఇప్పుడు మా manidweepam వరకు ఎక్క రోడ్లో కూడా ఒక కిరాణం షాప్ కూడా లేదండి. పూల దుకాణం కానీ కిరాణం షాప్ కానీ. ఒకవేళ చేయాలనుకుంటే మేమే ఇక్కడే పెట్టుకొని చేసుకునేది కదా, ఎక్కడ వేరే వాళ్ళకి ఎందుకు ఇస్తామండి అవకాశం? మేము అలా వ్యాపార రీత్యానే మేము వృద్ధిలోకి రావాలి అని అనుకుంటే మేము ఇక్కడే పెట్టుకునేది.
ఇప్పుడు మీరు బయట ఏదైతే ప్రచారం జరుగుతుందో దాని యొక్క మీ స్పందన ఏంది?
సార్, బయట జరుగుతున్న ప్రచారం అంటే మీరు చాలా బాగా అడిగారు, ఎందుకంటే నేను కూడా అందరికీ తెలియజేసేటట్టు చెప్పాల్సిన సందర్భం ఇది. బయట చాలా మంది పాజిటివ్ గా మాట్లాడే వాళ్ళు ఉన్నారు, నెగిటివ్ గా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. అమ్మను చూడగానే ఫోన్లో నుండే సుగంధభరితమైన వాసన వచ్చింది అమ్మ అని చెప్పి హైదరాబాద్ నుండి పరిగెత్తిన వాళ్ళు ఉన్నారు. అమ్మను చూడగానే మాకు గజ్జల శబ్దం వినబడిందమ్మా అని అనేవాళ్ళు ఉన్నారు. అమ్మను చూడగానే ఈ రోజు రాత్రి మా కలలో వచ్చి నాకు లొకేషన్ పెట్టింది, రమ్మని చెప్పింది అమ్మ అనే వాళ్ళు ఉన్నారు. నెగిటివ్ కామెంట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. మీరు అన్నట్టుగానే ఒక ఇంట్లో ఒక గోడకి ఒక సిమెంట్ని పెట్టి చేసింది అని అనుకుంటున్నారు. అదే చెప్తున్నాను నేను కూడా జనాలకి, మీరు కూడా మీ ఇళ్ళలో గోడకి సిమెంట్ పెట్టి ఇలానే అమ్మవారి రూపాన్ని తయారు చేయండి, మరి మీ ఇంటికి కూడా ఇంతమంది జనాలు వస్తారో లేదో నేను చూస్తాను. దైవం ఉన్న చోటనే జనాకర్షణ అనేది జరుగుతుంది, దైవం లేని చోటికి జనాలు వెళ్ళరు. ఇప్పుడు తిరుపతి ఉంది సార్, స్వామివారు మనల్ని పిలుస్తారా? పిలవరు. జనాలు వెళ్తున్నారు, లక్షల కోట్లు వెళ్తున్నారు. ఎందుకు వెళ్తున్నారు? అక్కడ స్వామివారు ఉన్నారు కాబట్టి వెళ్తున్నారు, ఇక్కడ అమ్మ ఉంది కాబట్టి వస్తున్నారు.
ఇప్పుడు మేడం, ఇక్కడ గుడి కట్టారు కదండి, ఎందుకు మరి గుడి గుడే చేయొచ్చు కదా, దీన్ని ఇల్లు ఎందుకు కట్టారు?
అంటే మాకు మొదటగా మా సార్కి చెప్పారు అమ్మవారు. అంటే నాకు అమ్మవారు వచ్చినప్పుడు నాకు అమ్మవారు ఎలా వస్తారంటే వాక్కు రూపంలోనే, ఇట్లా ఊగడము తూగడము శిగం రావడము అట్లా ఏమి ఉండదు. వాక్ ఇప్పుడు నేను ఎలా మాట్లాడుతున్నానో నాకు అమ్మవారు వచ్చినప్పుడు కూడా అలానే మాట్లాడతారు.
ఈ అమ్మ అమ్మవారిది మామూలుగా రూపం ఉంది కదండి, అంటే అమ్మవారు చెప్పిన రూపమా లేకుంటే మీరు చేసిండ్రు అది అలా?
కాకపోతే
లేదండి, అమ్మవారు స్వయంగా చెప్పి చేయించుకున్న రూపం అది.
అచ్చా అచ్చా.
నా రూపం ఇది, ఇది కావాలని చెప్పి చేయించుకున్నారు. ఇంకోటి చెప్తున్నాం ఏంటంటే అమ్మవారు మణిద్వీపేశ్వర అమ్మవారు ఆది పరాశక్తి. అమ్మ చాలా శక్తివంతురాలు. అమ్మకు మోయడానికి వచ్చింది, అమ్మవారికి వచ్చింది ఫస్ట్ దుర్గా రూపంలో వచ్చారు, దుర్గా అంశతో వచ్చారు. అమ్మ దుర్గా అంశతో వచ్చి ఆది పరాశక్తిగా కొలువై ఉన్నారు.
మాకు నిర్మాణం జరుగుతున్నంత వరకు కూడా మాకు అమ్మ రూపం తెలియదండి. గృహప్రవేశం వారం రోజులు ఉంది కానీ అమ్మ రూపమే తెలియదు. మేము దుర్గా అంశతోనే వచ్చింది. అంటే శుక్రవారం దేవి పండగ అంటారు కదా, అది చేసినప్పుడు వచ్చింది. మేము అదే రూపము అంటే పులి పైన ఇలా కూర్చోబెట్టాలా అలా కూర్చోబెట్టాలా అని అదే అనుకున్నాము మేము. నిర్మాణం జరుగుతున్నప్పుడు మరి అమ్మ పూజ గదిలో ఎలా నిర్మించమంటారు అని అన్నప్పుడు నేను దుర్గను ఆధారం చేసుకొని వచ్చాను, కానీ నేను దుర్గను కాదు, నేను manidweepeshwari, నా రూపం ఇది.
ఇది అమ్మవారు మీకు చెప్పారా అండి?
ఆ అమ్మవారు చెప్పారు, నాకు అమ్మవారు వచ్చినప్పుడు మా సారికి చెప్పారు, చూపించారు.
చెప్పారు. ఈ విగ్రహం మీరే చేయించారా ఇక్కడ రూపం?
ఆ మేమే చేయించాం. ఇక్కడ అక్కడ యంత్రం తంత్రం పెట్టి చేసింది కాదండి, స్వయంగా అమ్మవారు నా స్థానం ఇది, నా రూపం ఇది అని అంటే చేశాము. యాక్చువల్గా మాకు ప్లానింగే వేరుంది, ప్లానింగ్ లో ఇది లేనే లేదు. మాకు ఇంజనీర్ వేసిన ప్లాన్ లో ఇది లేనే లేదు. ఇంజనీర్ వేసిన ప్లాన్ లో ఒక చిన్న గది ఉంది, కానీ నిర్మాణం జరుగుతున్నప్పుడు అమ్మవారు మొత్తం ఆక్యుపై చేసుకున్నారు.
పెంచుకున్నారు.
ఇప్పుడు శుక్రవారం దేవికి మనం సపరేట్ గా పెట్టుకుంటాం కదా ఇంట్లో, అలానే మా ప్లానింగ్ లో కూడా ఉండే అన్ని దేవుళ్ళు ఒకవైపు, శుక్రవారం దేవి ఒకవైపు,
అమ్మవారు అట్లనే పెడదామని అనుకున్నా కానీ కాకపోతే మొత్తం అమ్మ కలిపేసుకుంది.
మొత్తం అమ్మనే ఏర్పరచుకుంది అది నిర్మాణం. కావాలి అని అన్నది అమ్మ, కానీ గుడి కడితే నాకు గుడి కడితే మీకు గూడు ఉండదు కాబట్టి నా గూటిలో మీరున్నా మీ గూటిలో నేనున్నా అంతా క్షేమమే, నిర్మాణం ఇలా చెయ్యండి అని అమ్మ చెప్పి చేపించుకుంది.
ఇక్కడ భక్తులకి వసతులు లేవని చెప్పేసి ప్రచారం ఉందండి, దీని మీద మీరు ఏమనుకుంటున్నారు?
వసతులు అనేటి
భక్తులకు వసతులు అనేవి సార్ ఇది మొత్తం వెంచర్ అంతా మాది కాదు, మేము కల్పించే అంత శక్తి మాకు లేదు. వాళ్ళు నమ్మకంతో నిస్వార్థంగా వస్తున్నారు. వచ్చిన వాళ్ళకి అమ్మ మహిమలు చూపెడుతుంది.
ఏమన్నా భక్తులకి ఏమైనా ఇబ్బందులు ఈ అంటే మామూలుగా లేడీస్ వాళ్ళకి
మా దగ్గరికి అయితే అటువంటి ఎటువంటి కాంప్లైంట్స్ రాలేవండి. మాకు ఇబ్బంది అవుతుంది, మాకు అది ఇది అని చెప్పి ఎవ్వరు.
మీకు ఇబ్బంది అవుతుంది అనే వాళ్ళకు మేము చెప్తున్నామండి, మాకు ఇబ్బంది అవుతుంది అనే వాళ్ళు మీరు రాకండి అని చెప్పేస్తున్నాం. అమ్మ మీద భక్తితో ప్రేమతో ఉన్న వాళ్ళు మాత్రమే రండి, మీకు ఇబ్బంది కలిగితే ఓపిక లేకపోతే రాకండి. అంటే ఇక్కడ అమ్మవారు manidweepamలోని చింతామణి గృహంలో కొలువై ఉంటారు. ఆ చింతామణి గృహంలోకి అడుగు పెట్టగానే దైవమైనా ఆగదు, దుష్ట అయినా ఆగదు.
ఆ కట్లు వేసిన వాళ్ళకి కూడా కట్లు తెగిపోతాయి. మేమేం చేయమండి, వాళ్ళు manidweepamలోకి అడుగు పెట్టగానే వాళ్ళకి వైబ్రేషన్ స్టార్ట్ అయిపోతుంది. నెగిటివ్ ఎనర్జీ ఉన్నా మీదికి వచ్చేస్తుంది, దైవ శక్తి అయినా మీదికి వస్తుంది. ఫైనల్ గా నేను చెప్పేది ఏంది అంటే, అమ్మవారి తరపు నుండి అమ్మవారు వచ్చింది లోక కళ్యాణం దృష్ట సంహారము, వాటి గురించే అమ్మవారు వచ్చారు. అమ్మవారు తన పని తను చేసుకుంటూ వెళ్తున్నారు. నేను ఒకటి అంటే మన భక్తులందరికీ, భక్తులే అని కాదు జనాలందరికీ తెలియజేసేది ఏమిటి అంటే, ఆ మీరు అమ్మను నమ్మినా నమ్మకపోయినా పర్వాలేదు, పూజించకపోయినా పర్వాలేదు, కానీ హేళన చేస్తే మాత్రం దాని పర్యవసనం మాత్రం తీవ్రంగా ఉంటుంది. అమ్మ ఆజ్ఞనే ఇంకా ఏదైనా కానీ నెగిటివ్ గా మాట్లాడే వాళ్ళకు మాత్రం ఆ అమ్మవారి చూసుకుంటది. నేను అమ్మవారికే వదిలేస్తున్నాను. ఎందుకంటే మన వ్యూస్ కోసమనో, మన రేటింగ్ పెరగడం కోసమో, మన ఛానల్ గ్రోత్ కావాలి అని మనం చేసిన ఏదైతే చేస్తామో దాన్ని పర్యవసనం ఇందులో వృద్ధిలోకి రావచ్చు, కానీ దాని యొక్క పర్యవసనం మాత్రం అమ్మవారు తీవ్రంగా ఫ్రాక్షన్ ఆఫ్ డేస్ లోనే చూపిస్తుంది. ఇక్కడ మహిమలు ఎంత ఫాస్ట్ గా జరుగుతున్నాయో, ఎంతమంది జనాలు ఎంత పాజిటివ్ గా వస్తున్నారో, దాని యొక్క నెగటివ్ రిజల్ట్ కూడా అంత ఫాస్ట్ గానే బయటకు వెళ్తుంది.
ఒక సంవత్సరం లోపు ఇక్కడ రథోత్సవం జరిగింది భక్తుల ద్వారా అంటేనే మీకు గ్రహించాలి. కట్టిన సంవత్సరం లోపు
ఏ గుడిలో ఏ గోపురంలో జరుగుతుందండి రథోత్సవం? ఒక సింగిల్ ఫ్యామిలీ చేస్తుందా రథోత్సవం? ఒక సంఘం ఉందా? ఒక కమిటీ ఉందా? ఇక్కడ ఏముందని? ఒక భార్య భర్త ఇద్దరు పిల్లలు, మా వెనుక దైవం, దైవం వెనుక కొన్ని వేల మంది భక్తులు. భక్తులతో అమ్మవారు ఇక్కడ చెప్పారు, కట్టక ముందే నా స్థానం ఇది అని చెప్పారు, ఇక్కడ రథోత్సవం జాతర జరుగుతుందని చెప్పారు. అదే విధంగా సంవత్సరం లోపే జాతర చేసుకుంది.
అమ్మవారి సంకల్పం ప్రచారం ప్రచారం జరగాల్సిందే అన్నారు. అదే విధంగా మీకు ప్రచారం చేస్తున్నా. ఏం ప్రచారం? మళ్ళీ మహిమలు, అమ్మవారి మహిమలు తెలియజేస్తున్నా.
మహిమలు తెలియజేస్తున్నాం మేము. ప్రచారం ఇక్కడికి రమ్మని మేము ఎవరిని చెప్పము.
ఇప్పుడు ఆ ప్రచారంలో భాగంలో కొందరు నెగిటివ్ గా కామెంట్స్ పెడుతున్నారు.
నెగటివ్ గా కామెంట్ పెట్టే వాళ్ళకి నేనైతే చెప్తున్నాను, బలంగా చెప్తున్నాను, మీరు అమ్మను నమ్మినా నమ్మకపోయినా పర్వాలేదు, అమ్మ దగ్గరికి రాకపోయినా పర్వాలేదు, హేళన చేస్తే మాత్రం అమ్మవారు ఖచ్చితంగా చూపిస్తారు.
వచ్చిన వాళ్ళకి తెలుస్తుంది.
ఆల్రెడీ ఇన్స్టాలో అనుభవిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఒక ఆవిడ త్రీ మంత్స్ ప్రెగ్నెన్సీ లేడీ అండి, నేను ఇన్స్టాలో పోస్ట్ చేస్తే ఇదంతా ఫేక్, ప్రచారం కోసం చేస్తున్నారని అన్నది. తను అన్నది తనే అదే రోజు నైట్ ఆమెకు అమ్మవారు కలలో వచ్చి, మిడ్ నైట్ కలలో వచ్చి, నేనే నా రూపంలోనే వచ్చి వెండి పుల్లతో కుంకుమ బొట్టు అరటిపండు ప్రసాదంగా ఇచ్చానంట. ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఆమెకు నిద్ర పడతలేదంట. అమ్మా నేను అమ్మవారిని ఫేక్ అని అన్నాను, నాకు నిద్ర పట్టట్లేదమ్మా జ్యోతమ్మ, నేను అమ్మవారిని దర్శించుకోవచ్చా అని అన్నది. మరి నిన్ను ఎవరు ఫేక్ అనమన్నారు? నీ పని నువ్వు చేసుకోవచ్చు, అమ్మ పని అమ్మ చేసుకుంటుంది, మన పని మనం చేసుకోవచ్చు కదా.